హలో అందరికీ నమస్తే, welcome back to my channel నా చేతి గోరు ముద్దలు. పిల్లల కోసం లంచ్లో ఏం పెడితే ఇష్టంగా తింటారు అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే ఇలా ఒకసారి కమ్మటి కొబ్బరి అన్నం ట్రై చేసి పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేయాలి, దీనికి ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అని చూడాలి అని అంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. కీ ఇంగ్రీడియంట్ కొబ్బరి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, క్యారెట్, కరివేపాకు, పన్నీర్, ఉల్లాకు, ఉప్పు, మిరియాల పొడి, నెయ్యి, జీలకర్ర, హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యం. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పీసెస్ వేసి ఒక్కసారి మిక్సీ తిప్పేసుకోవాలి. దాని తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇది వడగట్టుకొని కొబ్బరి పల్ప్ని మనం సెపరేట్ చేసేసుకుందాం. వడగట్టుకున్న కొబ్బరి పాలను పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకొని, నెయ్యి వేడైన తర్వాత అందులో జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్, క్యారెట్, కరివేపాకు, ఉల్లాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసేసుకోవాలి. వేసిన తర్వాత నెయ్యిలో ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసి రైస్ కూడా ఒకసారి నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. రైస్ కూడా నెయ్యిలో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం మెజర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు, నేను తీసుకున్న కొబ్బరి పీసెస్కి నాకు ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువనే కొబ్బరి పాలు వచ్చినాయి. ఆ కొబ్బరి పాలని మనం రైస్లో యాడ్ చేసేసుకొని దాంట్లోనే ఒక 3/4 గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసి అందులోనే ఉప్పు, మిరియాల పొడి కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 to 4 whistles అయిపోయిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మనకి రైస్ మెత్తగా కుక్ అయిపోయి ఉంటుంది. అండ్ మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. అక్కడక్కడ ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నట్టు పీసెస్గా అనిపిస్తే మనం స్పూన్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టేస్టీ కొబ్బరి అన్నాన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుంచి నెయ్యి వేసి పిల్లలకి తినిపించేయడమే. ఇది చాలా కమ్మగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ కొబ్బరి అన్నం రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my video. Please like, share and comment to my videos and don't forget to subscribe my channel. Bye bye.